హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మన వజ్రాల వేట మన సబ్స్క్రైబర్లు మనకు కొత్త ప్లేస్ అయితే పెట్టారు. వాళ్ళ మాటల్లో మీరే వినండి. లైక్ చేయండి ఫ్రెండ్స్, మొదటగా లైక్ చేయండి.
చూడండి Friends, వజ్రాలు ఉన్నాయో లేవో నాకైతే తెలియదు, కానీ నిజం చెప్తున్నాను.
Okay, thank you so much.
గొల్లపల్లి ఊళ్ళో నుంచి కాలువ దాటిన తర్వాత పది ఎకరాల కోరి, ఇక్కడ వజ్రాలు ఉన్నాయో లేవో తెలియదు. నేను ఇది రావటం రెండోసారి. ఇక్కడ నాకైతే అన్నీ పొలుగురాళ్ళు, తేనె రాళ్ళే కనపడ్డాయి. ఎవరైనా చూడాలనుకున్న వాళ్ళు వచ్చి చూసుకోవచ్చు. అన్నీ కోరి పెద్దదే, కోరి చిన్నదేం కాదు. దాదాపు పది ఎకరాల పైన ఉంది. ఆరు వరుస పెట్టి తీసింది. అలా ఎదురు పైన చెట్లు ఎత్తు కనపడుతుంది చూడండి దూరంగా. అక్కడి నుంచి ఇప్పుడు నేను నుంచున్న దాకా మొత్తం కోరి ఇది. అటు ఇటు రోడ్డుకు రెండు పక్కల ఉంది. ఇక్కడ పొలం దగ్గర జనం కూడా ఉన్నారు, భయపడాల్సిన పని లేదు. ఎవరైనా వచ్చి వజ్రాలు సేకరించాలనుకుంటే చేయండి, తప్పులేదు. అయితే నాకైతే వజ్రాలు ఏం కనపడలేదు. నేనైతే చెప్తున్నాను, అన్నీ రాళ్ళు, ఈ బొంతరాళ్ళ టైపులో మెరుపు తగులుతున్నాయి, కానీ వజ్రాలు అయితే నాకేం కనపడలేదు. నేను రావటం మాత్రం ఇది రెండోసారి. నేను ఇంతకుముందు ట్రాక్టర్లో మట్టి తోలుతుంటే పెట్టడానికి కనుక్కోవడానికి వచ్చి ఒకసారి వీడియో చేశాను, కానీ ఇది రెండోసారి వచ్చాను. మొత్తం తిరిగాను. అంటే ఒక మనిషి తిరగటం ఎంత దూరం తిరుగుతాడో మీరే ఆలోచించుకోండి. కోరి మాత్రం పెద్దదేను, పది ఎకరాల పైనే ఉంది. మీరు ఎవరైనా రావాలనుకుంటే వచ్చి ప్రయత్నం చేసుకోండి. దీనివల్ల ఇబ్బంది లేదు. చుట్టుపక్కల ప్రాంతంలో ఇళ్ళల్లో జనం కూడా దగ్గరలో ఉన్నారు, కానీ ఎవరు ఏమి అనేవాళ్ళు లేరు. ఈ పక్కన ఈ కంచె ఉందా, ఈ కంచె సెంటర్ గిట్టు అవతల కోరి ఉంది, యువతల కోరి ఉంది. పక్క పక్క కోరీలు ఉన్నాయి. మొత్తం పది ఎకరాల దాకా పైనే ఉంటుంది బ్రదర్. ఎవరైనా వజ్రాలు అన్వేషణ చేయాలనుకుంటే వచ్చి చేసుకోండి. గొల్లపల్లి ఊళ్ళో నుంచి కాలువ కాడికి వచ్చి కాలువ దాటిన తర్వాత ఎదురుగా అదే రోడ్డున అటు ఇటు లెఫ్ట్ సైడ్ చేయకుండా స్టడీగా వస్తే ఒక అర కిలోమీటర్ దూరంలో లెఫ్ట్ సైడ్లో గోడకి దిమ్మె కట్టి ఉంది, నీళ్ళ తొట్టిలాగా. దానికి లెఫ్ట్ సైడ్ వస్తే కరెక్ట్గా కోరి కాడికి వచ్చేస్తారు. ఎవరైనా చూడాలనుకున్న వాళ్ళు వచ్చి ప్రయత్నం చేయండి, తప్పులేదు. మాకైతే కొద్దిగా ఒక రకమైన రాళ్ళు కనపడ్డాయి. ఈ వీడియోలో ఆ రాళ్ళు అప్డేట్ చేస్తాను, తర్వాత చూడండి.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం బారుకి అంతా క్రేన్తో మట్టి నేను. అంటే నేను బండి మీద పోవడం వల్ల కొద్దిగా క్లియర్గా కనపడతలేదు కోరి. చెట్లు సైడ్ అడ్డం వస్తున్నాయి అంచు. మొత్తం కోరిను దగ్గర దగ్గర పది ఎకరాల పైనే ఉంది కోరి. ఎవరైనా వజ్రాలు అన్వేషణ చేయాలనుకున్న వాళ్ళు చేయొచ్చు.